అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారము. ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాము. జూలై పదహారవ తేదీ బుధవారం నాడు తులారాశి వారిపై ఈ వ్యక్తి కన్ను పడుతుంది. మీ జీవితం అనేది మారబోతుంది. మరి ఇంతకీ జూలై పదహారవ తేదీ బుధవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులపైన ఏ వ్యక్తి కన్ను పడుతుంది, ఏ విధంగా మీ జీవితం మార్పు రాబోతుంది, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇంకా దాంతోపాటుగా మీకు గోచార ఫలితాలు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదా అనుకూలంగా ఉండబోతున్నాయా, జ్యోతిష పండితులు ఎటువంటి సూచన చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు తులారాశి వారు, ఇలాంటి ఎన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్ప తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇక తులారాశిలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి అంటున్నారు ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఇంటా బయట కూడా మీ యొక్క మాటకు విలువ పెరుగుతుందని చెప్తున్నారు. గ్రహాలు ఈ సమయంలో మీకు చాలా ఫేవరబుల్గా ఉంటాయంటున్నారు పండితులు. మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆ టైం సబ్జెక్ట్ కరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి రిలీఫ్ పొందుకుంటారు. ఈ టైంలో మీరు బాగా నగల్ని కొనుగోలు చేస్తారంటే తులారాశి వారు స్థిరాస్తి వ్యవహారాలు సిద్ధులు కూడా మిత్రులుగా మారి మీకు సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. బంధుమిత్రులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు స్వల్ప కష్టంతో ఎక్కువ ఇన్కమ్ని పొందుకుంటారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ సంబంధిత సమావేశాలలో పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రోజుల వరకు తులారాశుల జాతకులు దూర ప్రయాణాలు కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకోవడం మంచిదండి. ఇకపోతే అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుందండి జ్యోతిష పండితులు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి మీరు చాలా తెలివిగా బయటపడతారు. ఇకపోతే అదేవిధంగా వృత్తి వ్యాపారాలు మీరు బాగానే రాణిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలంగా రావాల్సిన బకాయిలు ఈ సమయంలో వసూలవుతాయి. ఇక ఉద్యోగాల అధికారుల యొక్క సహాయ సహకారాలతో తులారాశి జాతకులు అన్నీ కూడా పనులను పూర్తి చేస్తారు. వాహన వ్యాపారస్తులు ఉంటారు. వారు ఆశించిన లాభాలు అందుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కానీ మీరు మీకున్న ఓన్ తెలివితేటలతో బయటపడతారండి. అదేవిధంగా ఇతరుల వ్యవహారం జోక్యం చేసుకోకపోవడం మంచిది. ఇక అలాగే అప్పుల బాధలు తీరిపోతాయి. ఎందుకంటే ఈ సమయంలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, అన్ని విధంగా వ్యాపారపరంగా ఈ లాభ సమయంలో ఆదాయం రావడం, మీరు ఎవరైతే అప్పుల పాలై ఉన్నారో వారి ఈ సమయంలో అప్పులను తీర్చేస్తారండి. డబ్బు సేవింగ్స్ చేసుకోవడం కాదు, అప్పు లేని వాడు ధనవంతుడు గుర్తుపెట్టుకోండి. డబ్బున్న ప్రతి ఒక్కరు ధనవంతుడు కాదండి. ఒక వ్యక్తి ఎవరికి కూడా అప్పు లేకుండా ఉంటే వారి ఇంట్లో పట్టెడు అన్నం, నా పట్టెడు అన్నంలో పచ్చడి మెతుకులు తిన్న చాలండి. వారు కాళ్ళు మూసుకొని కాళ్ళు వేసుకొని కూర్చుంటారు. ఎందుకు అప్పు లేదనుకోండి, అవే పర్యాలన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో అప్పు ఉన్న వ్యక్తులకి మనశ్శాంతి అనేది కరువు అవుతుంది.
ఎటు చేయాలి, ఏం చేయాలి అనేది పాలుపోక పరిపరి విధాలుగా ఆలోచించి అప్పులు అప్పుల మీద అప్పులు చేసుకుంటూ సంసారాన్ని నడి రోడ్డు పైన ఈడ్చుకుంటున్నారు. చివరికి వచ్చేటప్పటికి ఈ విధంగా అంటే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఒక్కొక్కరు ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ రోజుల్లో అప్పులు చేయకుండా ఉంటే బాగా పెద్ద ధనవంతులండి. ఒకవేళ ఎటువంటి డబ్బున్నా కూడా ఏ ఎటువైపు నుంచి డబ్బు వచ్చినా వెంటనే అప్పు తీర్చేస్తే మనశ్శాంతిగా ఉంటారు తులారాశి వారు. మీకు అప్పుడు బదులు తీరిపోతాయి కాబట్టి ఇక ఎటువంటి ప్రాబ్లం అనేది మేలుగా చూసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఆర్థికంగా మీకు చాలా ఎదుగుదల కనిపిస్తుంది. ఇక నుంచి మీకు అన్ని రంగాల్లో లాభాలతో రాణిస్తారా. ప్రస్తుతం శుభగడియలు నడుస్తున్నాయి కాబట్టి ఈ టైంలో తుల తులారాశి జాతకులు ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకున్నట్లయితే కనుక ఇది చాలా మంచి అవకాశం అండి. వృత్తి ఉద్యోగ స్టెబిలిటీ అనేది ఏర్పడుతుంది. లైఫ్లో మీరు కోరుకునే ఛార్జెస్ చాలా వరకు జరుగుతాయి. దీంతో ఈ తులారాశి వారు చాలా హ్యాపీగా ఆనందంగా గడుపుతారు. ఇకపోతే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది కదా అని చెప్పి ప్రతి పనిని అసలు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఏ విషయంలోనైనా సరే మీ వంతు ప్రయత్నం ఎంతో కొంత అవసరమైన మీరు గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. అలాగే ప్రతి పనిలోనూ నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నం చేయండి. దేవుడు మీకు తప్పకుండా తోడుగా ఉంటాడు. అవునండి, తులారాశి వారికి ఆ దేవుడి యొక్క ఆదాయ దైవం యొక్క కృపతో అదృష్టం మీకు పట్టబోతుంది. రాబోయే రోజుల్లో ఈ రాశి వారికి అంగీకార రకాల రకాలుగా రాబోతున్న లాభాలు, ఉద్యోగ ప్రయత్నంగా విజయం లభిస్తుంది. ఆ దేవుడు మీకు దారి చూపిస్తాడు. ఈ అవకాశాన్ని మీకు మళ్ళీ రాదు. రాబోతున్న రోజుల్లో ఏదైనా పల పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైం చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ దేవుడు తులారాశి వారికి అఖండ రాజయోగాన్ని సిద్ధించబోతున్నాడు. ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే తీరుతుంది. మొదటి నుంచి కూడా బాగా ప్రాఫిట్స్ వస్తాయండి. మీ బిజినెస్ని మరింత విస్తరించుకుంటారు. అలాగే చిన్న ప్రయత్నంతో ఫారెన్ కంపెనీస్ కూడా ఆఫర్స్ అందుకుంటారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో మీ కుటుంబ సభ్యులు మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. మంచి సపోర్ట్ ఇస్తారండి. వారి యొక్క అండతో మరింత ధైర్యంగా ముందుకు అడుగు వేస్తారు. ఇక ఆర్థికంగా వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక వృత్తిపరంగా ఎంతో ప్రయత్నిస్తే అంత చక్కటి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఈ సమయంలో మీకు ఆ దేవుడి యొక్క దయా, కృప, కటాక్షాల వల్ల తులారాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా మీ యొక్క దశ అనేది తిరుగుతుంది. ఇన్నాళ్ళు బురకాసులై సతమతమై జీవితం ఒకసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోతుంది. అది మీ వెంటే ఉంటుంది. అంతా కూడా కష్టాన్ని నమ్మిన వ్యక్తులకు మాత్రమే జరుగుతుంది. అదే దైవాన్ని నమ్ముకున్న వ్యక్తులకు మాత్రమే జరుగుతుంది. అలాగే గ్రహ బలం తోడవటం వల్ల మీ యొక్క జీవితం అయితే అదృష్టం రాబోతుంది. ఇక మీకు కాకపోతే ప్రయత్నాలు చదవడంలో మీ యొక్క జీవిత మార్కుల పరిస్థితి కాడ కూడా మెరుగుపడుతుంది. చక్కగా ఈ ప్రోగ్రామ్ అవుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు చేంజ్ అవుతుందండి. ఆర్థిక స్థితి వల్ల మీ జీవితంలో అంటే స్టెబిలిటీ అనేది ఏర్పడుతుంది. ఫైనాన్షియల్ మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే చాలా వృద్ధ స్థితికి తీసుకెళ్తుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటే వృత్తి వ్యాపార స్థిరత్వం లభిస్తుంది. ఈ యొక్క రాశి వారి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతి సాధిస్తారు. ఇకపోతే మీ లైఫ్ బాగుండాలని చెప్తే ఎలాగంటి ఎడ్లగండి రాశి వారు, తుల రాశి వారు ఎవరిని మీరు నమ్మకూడదు. ఎందుకంటే ఒకవేళ తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈరోజు బంగారు నమ్మ బయట వాళ్ళని అస్సలు నమ్మకూడదు. ఎటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలంటే పాలన వ్యవహారంలో కీలక వ్యవహరించాలని నమ్ము ఎప్పటికి కూడా నమ్మకూడదు. అలాగే మీకన్నా ఎక్కువ ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులు పూర్తిగా విశ్వసించడం మానేయండి. అలాగే వ్యక్తులకు ఎప్పటికప్పుడు అస్సలు చెప్పకూడదు. ఎందుకంటే సమయం వారి సొంతం వారు ఉపయోగించుకుంటున్నాను, మిమ్మల్ని అందరి ముందు హేళన చేస్తారు. అందుకే మీరు మాకంటే ఎక్కువ ఉన్న స్థానాన్ని కూడా పాటించవలసిన దూరాన్ని మెయింటైన్ చేయండి. ఇకపోతే జూలై పదహారు తేదీ బుధవారం రోజున ఈ వ్యక్తి కన్ను పడుతుంది. దాని తర్వాత జీవితం మారిపోతుంది. ఈ వ్యక్తి ఏ ఏ కన్ను పడుతుందంటే మీరు ఉద్యోగం చేస్తున్నారో మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క హార్డ్ వర్క్ని మీపై అధికారులు తీస్తారండి. ఆ విధంగా తులారాశి పైన జూలై పదహారు తేదీ ఎవరైతే బరవర్ పని రోజు ఇంత ఆఫీసర్గా ఉంటారో ఆ వారి కన్ను పడుతుంది. దానివల్ల మీ లైఫ్ అనేది మారిపోతుంది. మీరు ఎక్కడైనా కోరుకుంటే అక్కడ ట్రాన్స్ఫర్ లభిస్తుంది. దానితో పాటు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్, కొంచెం I cutter వల్ల జీవితం మామూలుగా శాలరీ హైక్ అంటే నార్మల్ వేలో జరగడం కాదు, మీ కష్టం తగిన విధానంగా. తులారాశి వారు జూలై పదహారున మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఏం జరిగితే ఎలాగ ఉంటుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా చూసారు కదండి. కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కానీ తులారాశి వారు మీరు దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకుంటే మీకైతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే బయటపడతారు. ఇక మీ జీవితంలో అనేక సమస్యలు, ఒడిదుడుకులు ఉంటాయని చెప్పుకోవచ్చు. మీకు ఉన్నటువంటి మంచి మనస్తత్వం చేత కూడా కొంతమందికి దూరం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎవరికైనా ఆపదలో ఉన్నట్టు కనుక వారికి సహాయం చేయడానికైతే ఈ యొక్క రాశి వారు ఎంతోగానో ఇష్టపడుతూ ఉంటారు. నాకెందుకులే వారి సమస్య, నాకెందుకు ఆ గొడవ అనేది పట్టించుకోకుండా వెళ్ళకుండా ఉంటారు. వారి సమస్యను తీర్చడానికైతే ఈ యొక్క రాశి వారైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక కొన్ని కొన్ని సందర్భంలో వీరు కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదు, లేని చోట కూడా కాంప్రమైజ్ కూడా అవుతూ ఉంటారు. అంటే రాజీ పడ ఇప్పాల్సిన అవసరం లేకపోయినా కూడా రాజీ పడి కొంతమంది వ్యక్తులకి దూరం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలాంటి రాజీ పడడం వల్ల ఒక వర్గానికి నచ్చితే మరొక వర్గానికి నచ్చకపోతే ఈ విధంగా మనస్తత్వాన్ని మీరు కలిగి ఉండడం వలన కొంతమంది వ్యక్తులకి దగ్గరై మరి కొంతమంది వ్యక్తులకి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులు కూడా వీరిని అర్థం చేసుకోలేని సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో చాలా అయితే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క రాజీ యొక్క పడక్కర్లేదు సందర్భ సందర్భంలో రాజీ పడడం వల్ల కుటుంబ సభ్యులకి ఇవాళ కోపం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ కోపం కారణంగా వీరు దూరం పెట్టే అవకాశం కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి తులారాశి వారిని అని చెప్పుకోవాల్సింది. ఇక తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ మనస్తత్వం చేత కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంటాయి. వారి యొక్క అవసరాలను మిమ్మల్ని వినియోగించుకొని అటువంటి పరిస్థితులను మీ మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతూ ఉంటారు. నమ్మిన వ్యక్తుల వల్ల చాలా మోసపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మీరు అందరినీ కూడా మన వాళ్ళే అనుకున్నట్లుగా వేరే వాళ్ళు అనుకోరు కదా, మిమ్మల్ని చాలా గుడ్డిగా నమ్మిస్తుంటారు. కాబట్టి మీరు ఈజీగా నమ్మడం వల్ల వారి అయితే మిమ్మల్ని మోసం చేయడం అనేది చాలా సరుకు జరుగుతూ ఉంటాయి. అయినా కూడా మన వాళ్ళే పోనీలే అని చెప్పి మీరు వదిలేస్తుంటారు. ఇలా మీ మంచితనం వల్ల మీరు ఒక చేతగాని వాళ్ళలాగా వారికైతే అయిపోతుంది. కాబట్టి మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మోసం చేయడానికైతే మరి ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని ఎంతవరకు నమ్మాలి, అంతేకాకపోతే ఈ రోజుల్లో అందరు మన వాళ్ళే అనుకోకూడదు. ఎందుకంటే మనం చాలా ఇబ్బందిని నెట్టేస్తారు, సమస్యలను ఇరికిస్తారు. అనేక సమస్యలు ఇల్లాలి లేనిపోని గొడవల్లోకి ఎలా ఎన్నో సమస్యలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ రోజుల్లో అందరిని నమ్మడం అదే మంచితనం అయితే కాదని చెప్పు తెలుసుకోవాలి. ఇక తులారాశి వారి జాతకంలో ఎక్కువగా అయితే కనిపిస్తుంటాయి. మీరు పనిచేసే చోట కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మానసికంగా ఎంతో కృంగిపోతూ ఉన్నట్టయితే పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇక తులారాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ దైవం ఆరాధన కూడా మేలు నిత్యం సమయాన్ని గడపడం వల్ల ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ప్రతి నిత్యం మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల మీకు దైవ బలం అనేది పెరుగుతుంది. ఎందుకంటే మీకు దైవం ఎప్పుడు కూడా తోడుగా ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే దైవ అనుగ్రహంతో ఆ యొక్క సమస్యలను అధిగమించడానికైతే మీ యొక్క శక్తి సాలటం లేదు. దైవం అనుగ్రహం అనేది ఆ యొక్క సమస్యను అధిగమించడానికి మీకు శక్తి సామర్థ్యాలు కలిగించడానికి ఆ దైవం అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా అయితే ఉంటుంది. మీరు చేసే మంచి న్యాయమైన పనులు ఆ దైవం కూడా మీకు ఉన్న ఖచ్చితంగా మీ యొక్క సమస్యను తీర్చడానికైతే ఎంతో అనుగ్రహం అనేది మీ పైన ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది వ్యక్తులు ఏం చేస్తుంటారంటే వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు శని భగవానుని నిందిస్తూ ఉంటారు. అంటే మీ నెత్తి మీద కూర్చున్నాడు, మాకు శని పట్టింది, ఇలా ఈ విధంగా శని భగవానుని చాలామంది కూడా నిందిస్తూ ఉంటారు. శని భగవానుని మాటలతో అవమానపరుస్తూ ఉంటారు. ఆ విధంగా మీరు అసలు చేయకూడదు. శని భగవానుని ఏ రాశి వారు కూడా అవమానించకూడదు. వాస్తవానికి కూడా శని కష్టాలు మాత్రమే కాదు, సుఖాలను కూడా అందిస్తారు అని కూడా మనం గుర్తుంచుకోవాలి. పనుల మీద ఆట ఆధారపడి ఉంటుంది. మనం చేసే పనులలో మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. కాబట్టి శని భగవానుని వివరాల జల్లు కురిపిస్తాడు. అంటే మనం చేసే కర్మలను బట్టి మాత్రమే శని భగవానుడు మనకి ఇస్తుంటాడు. అయితే శని భగవాన్ని నిందిస్తూ అవమానిస్తుంటే సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. సమస్యలు పరిష్కారాలు కూడా లభించవు. కాబట్టి ఒక రాశి వారు ఎప్పుడు కూడా శని భగవాను నిందించకూడదు. శని భగవానుని మన కూడా ఆశీస్సులు ఎప్పుడు కూడా విన్నట్లయితే మనం ఖచ్చితంగా కూడా జీవితంలో ఉన్నత సమస్యలన్నీ కూడా తొలగించుకుంటాం. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.